యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతంత్రం చెబుతూ యథావిధిగా పద్మ గారు మీ ముందుకు ఈరోజు మంచి మంచి కలెక్షన్లతో మీ ముందుకు వచ్చింది. అలాగే ఎక్కువగా సిల్క్ కోట మిర్రర్ వర్క్ వచ్చి స్క్వాలప్ ఏదో అంటారంటే ఇలాగా కటింగ్ చేసి జిగ్జాగ్ చేస్తారనుకుంటా. నాకు ఇటు వివరాలు అంటే ఈ చీరలు కట్టుకునే వయసు మాది దాటేసిందండి. కొంచెం యంగ్స్టర్స్కి బాగుంటాయి ఇవి, అంటే 35-45 మధ్యలోకి చాలా బాగుంటాయి. ఇది సిల్క్ కోట చీర అండి, మంచి గ్రీన్, ప్యారెట్ గ్రీన్. ఇదిగోండి, ఇది పళ్ళు కూడా చుట్టూ ఇలా వచ్చి బ్లౌజ్ మాత్రం ఇలా చిన్న ప్రింటెడ్ వచ్చిందండి బ్లౌజ్, చిన్న పువ్వులు. ఓకే, ఇవి బాగుంటాయి మీకు 6000 లోపు పడతాయండి ఈ చీరలు. అందులో మంచి మెంతి, ఏం కలర్ అంటారు ఇది, చాలా బాగుంది. ఎల్లో, ఎల్లో కూడా కాదు, ఇంకా ఇంగ్లీష్ కలర్, దానికి వైట్ బ్లౌజ్. ఈ చీరలు చాలా బాగున్నాయి కట్టుకుంటే. కొంచెం ఇంకా చిక్కుతున్నాను కదా, ఇంకా కొంచెం చిక్కితే బాగుంటుందేమో అని చూస్తున్నాను. <laughs> ఇదో చీర అండి, మిర్రర్ ఉంటుంది చీర అంతా, ప్యూర్ సిల్క్ కోట చీర అండి. ఓకేనా? అందులో ఇదొక కలర్. ఓకే, దీనికి కూడా బ్లౌజు, ఈ చిన్న డిజైన్ బ్లౌజు. చాలా బాగున్నాయి చీరలు. అంటే ఓపెన్ చేయొచ్చు కానీ జారిపోతూ ఉంటాయి కదా, ఇలా ఉంటుంది. దీనికి పర్టికులర్గా చూసేది కింద పైన బార్డర్ వచ్చి మధ్య మధ్యలో ప్రింట్స్ వచ్చినాయి, కొన్నాటికి కొన్నాటికి ప్రింట్ లేదు. అందులో మళ్ళీ ఇది ఒక గ్రీను, అదిగోండి. ఈ ఫ్లవర్లు తేడా ఉంటాయి కొన్ని, మెటీరియల్ అంతా ఒకటే, డిజైన్స్ ఇంచుమించుగా. ఇది బ్లౌజు, చిన్నది బ్లౌజు, చిన్న చిన్ని ఫ్లవర్స్. అంటే ఈ border colour cream colour blouse ఇచ్చారు, చాలా బాగుంది. అందువల్ల ఇది ఒకటండి కలరు, దీంట్లో కలర్ ఉంది కానీ లైట్ డార్క్. ఇవి మీకు 6000 లోపు పడతాయండి ఈ చీరలన్నీ. ఇది కూడా బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ఇలా. ఇది బ్లౌజు, saree అంతా ఇలా ఉంది. స్క్రీన్ షాట్ బాగుందా? అంతే. ఇక్కడ వరకు సిల్క్ కోటలు వచ్చినాయి. ఇక్కడ మీకు సెమీ టస్సర్, టస్సర్లో సెమీ. అదిగోండి ఈ బార్డర్ చూసారా, కలర్ ఎంత బాగున్నాయో ఫ్లవర్స్.
ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఈ డిజైన్ కొన్ని వాటికైతే ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చాడు, కొన్ని వాటికేమో ఇలా ఇచ్చాడు అన్నమాట. ఇది ఒక టసరు, ఇందులో ఇంకా ఉండాలి 2 చీరలు నాకు తెలిసి, కలర్స్ ఉండాలి. అలాగే ఇది కూడా సెమీ టసర్లో ఈ చీరలో బాగా ఇచ్చాను. కలర్స్ నచ్చినాయి 2 పక్కన పెట్టాను అనమాట. ఇది కాంతా వర్క్, ముడి కుట్టు అంటారు ఇది. ఇది ప్రింట్కి అవుట్లైన్ వర్క్ అండి, కాంతా వర్క్ ఇట్లా. ఇది పళ్ళు, ఇదిగోండి సేమ్ కలర్ బ్లౌజు, బ్లౌజ్కి హ్యాండ్కి అలా బార్డరు, saree అంతా అలా ప్రింట్, బార్డర్ అంతా ప్రింట్కి అవుట్లైన్ వర్క్, మధ్యలో చిన్న చిన్న ఇలా బుట్టి, అది అట్లా ఉంది. బాగుంది కదా, చాలా నచ్చింది. వాసన వస్తుంది చీర, టసర్ వాసన. ఈ టసరు దేంతో నేస్తారంటే జనపనారతో తయారు చేస్తారు. జనుము నారతోటి టసర్ చీర తయారవుతుందంట. దాంట్లో ఇది ఒక కలర్ అండి, అది వైలెట్ కలర్, ఇది గ్రీన్ కలర్. అదిగోండి అది పళ్ళు సేమ్, ఇది కూడా అంతే, అలా బ్లౌజు, చేతికి బార్డరు, టసరు సెమీ టసర్ మీద వచ్చిన వర్క్లు. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చండి, చాలా బాగా మన్నుతాయి చీరలు. అదొకటి. అలాగే ఇది ప్యూర్ టసర్కి సెమీ టసర్కి మధ్యలో టసర్ అండి ఇవి. డిజిటల్ ప్రింట్లతో చాలా బాగున్నాయి చీరలు. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు ఇక్కడ ఇది పళ్ళు, మెత్తగా షిఫాన్ చీర కట్టుకున్నట్టు ఉంటుంది. అదిగోండి ఇది పళ్ళు, దాని బ్లౌజ్ చూపిస్తానే. ఇది బ్లౌజు బాగుంది కదా. saree అంతా సెల్ఫ్ డిజైన్తో చిన్న లైన్స్తో ఇలా ఉంటుందండి. మెత్తగా ఉంటుంది చీర, చాలా బాగుంటుంది. రఫ్ అండ్ అప్ వాడుకోవచ్చు. ఫస్ట్ టైం మాత్రం ఇలాంటి చీరలు డ్రై వాష్కి ఇచ్చుకోండి, తర్వాత మీరే వాష్ చేసుకోవచ్చు. ఎలా ఉంటుంది స్క్రీన్ షాట్.
అదే ఆ ఫ్లవర్ వేరు, ఈ ఫ్లవర్ వేరు. ఇది బ్లాక్. ఈ చీరకి రజనీ, మా రజనీ ఉంది పామర్రు, కృష్ణా డిస్టిక్, ఆవిడ వచ్చేస్తుంది నాకు తెలిసి. ఎంత ఇష్టమో నలుపు చీరలు. ఇదిగోండి అది పళ్ళు, black full blouse plain. Saree అంతా గోల్డ్ బార్డర్ వచ్చి అలా ఉంటుంది డిజిటల్ ప్రింట్తో. బాగుందే. ఇవన్నీ మీకు 6000 లోపు పడతాయండి ఈ సెమీ టసర్లు మాత్రం. ఓకే, 6 బిలో. నాకు ఇది పెట్టుకోవడానికి అవ్వలేదు ఈరోజు, ఇక్కడ పెట్టడానికి అవ్వట్లేదు, అందుకని ఇలా పెట్టాను. మీకు వాయిస్ వస్తుందా? ఓకే, ఇవైతే ఇంకా ఒక దాని మించి ఒకటి ఎన్ని చీరలు ఇస్తున్నానో నాకే తెలీదు. ఈ చీర అయితే 3500 పడుతుందండి. బాగుందా? ఇలాగే ఉంటుంది, కింద పైన బార్డర్ వచ్చి saree అంతా మధ్యలో ఇలాగా కాపీ కప్పుల్లాగా వెండి గిన్నెల్లాగా డిజైన్ వచ్చి, ఇది పళ్ళు రిచ్గా ఫుల్ పళ్ళు, సేమ్ అదే కలర్ బ్లౌజ్ అండి. ఒక జరీ బూటి, ఒక రెడ్ బూటి, ప్లెయిన్ది బ్లౌజ్. ఇవి మాత్రం భలే ఇస్తున్నాను చీరలు. కలర్లు ఒక్కటన్నా నాకు ఉంచుదామంటే, మొన్న గ్రీన్ ఉంచుకుందామంటే వెళ్ళిపోయింది. 3500 పడతాయి, ప్లస్ షిప్పింగ్ కూడా ఉంటుందండి. అందులోనే ఇది ప్రింట్లు వేరు, మెటీరియల్ అదే. ఇది కూడా నాకు ఇబ్బంది పెట్టేస్తుంది ఇది. ఇదిగోండి, ఇది కూడా అందులో చీరే, అలాంటి మెటీరియలే. ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఇలా వచ్చింది, పళ్ళు జరీ బార్డర్. చీర అంతా చిన్న బుట్టి, లోటస్, అదే గులాబీ పువ్వుల్లాగా అనమాట. ఈ చీరలో ఖాదీ లెనిన్, ఖాదీ లెనిన్ ఇవి చాలా ఉన్నాయి చీరలు, భలే భలే ఉన్నాయి. ఈ చీరల వరకు సింగిల్ చీర అయినా షిప్పింగ్ ఫ్రీ ఇస్తానండి, షిప్పింగ్ లేదు. ఇదిగోండి చీర అంతా ఈ బిస్కెట్ కలర్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది, ఇది గ్రీన్ది బ్లౌజ్ వస్తుంది. అదిగోండి బ్లౌజ్ బాగుంది కదా, అదిగో అలా ఉంటుంది చీర, గోల్డ్ కలర్ భలే ఉంది. ఇవి ఖాదీ లెనిన్ చీరలు అండి ఇవి. నేను తర్వాత ఫోల్డ్ చేస్తాను వీటిని.
కొన్ని వీడియోల్లో పక్క నుంచి అందిస్తూ ఉంటారు, చిక్క చేస్తారు వాళ్ళు. పద్మ గారు ఫస్ట్ నుంచి ఇదే స్టైల్ మెయింటైన్ చేస్తుంది, ఇంకా మారదేమో ఇంక ఇది ఇంతే. <laughs> ఇది చిన్న చిన్న ఫ్లవర్స్ దుద్దుల్లాగా. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. భలే ఉందే ఇది బ్లౌజ్. ఒక చీర అయినా కుట్టించుకుందాం అనుకుంటాను, ఎక్కడ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ చీరల వరకు 3,500 లోపు పడతాయండి, మీకు షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. ఓకే, ఖాదీ లేని అన్నీ అంతే. ఇదిగోండి చీర అంతా అలా ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. చూసారా ఎంత బాగున్నాయి ఓదాని మించి ఒకటి. Screen shot. ఆగవే బాబు. ఇప్పుడు చూపించిన దాంట్లోనే ఈ డిజైన్ వేరు, ఆ డిజైన్ వేరు, కలర్ వేరు. ఫ్లవరు పళ్ళుని బ్లౌజు ఇది కూడా అదే కలరు. అదిగోండి కరెంట్ ఏంటో అటు ఇటు అంటుంది, చుక్క చుక్కల కరెంట్ పోయింది కదా మనకి. ఇదిగోండి ఇది బ్లౌజు. saree అంతా ఈ బిస్కెట్ కలర్ వస్తుంది ఇలా. పళ్ళు బ్లౌజు మాత్రం చాలా బాగుంది. ఇది కూడా అంతే, మీకు 3,500 లోపు పడుతుంది. షిప్పింగ్ కూడా. ఆగుతావా నువ్వు? ఓకే, ఇది కూడా టిష్యూ లెనిను. కలర్ చూడండి అసలు ఎంత బాగుంది. ఇది పౌటంచు. బాగా నచ్చేసి చాలా చీరలు కొనేసానండి ఇవి. ఇది బ్లౌజు, ఇది saree అంతా బాగుంది. ఇది 3000 లోపు పడుతుందండి ఈ చీర. ఇది కూడా అంతే 3000 లోపు పడుతుంది. షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను కొన్ని చీరలకి. ఇదిగోండి saree అంతా ఇలా ఉంటుంది, సాటిన్ బార్డరు ఇలా ఉంటుంది. సేమ్ ఇదే పళ్ళు వస్తుంది, ఇదే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇవి 3000 లోపు పడతాయి, షిప్పింగ్ ఫ్రీ.
బాగుంది కదా చీర అది. అలాంటి వాటిలో ఏమన్నా ఉంటే అవి మాత్రమే. తర్వాత టస్సర్లు ఇందాక చూపించిన దాంట్లో టస్సర్లు ఉన్నాయి. ఇది కూడా నేను చెప్పాను కదా ఓ చీరన్నా కుట్టించుకోవాలనుకుంటున్నాను అని. దీంట్లో కలర్ ఇదిగోండి, ఇది గ్రీన్. ఇలా ఉంటుంది చీర అంతా. ఫ్యాన్ వేసుకోకపోతే ఉడికెట్టిపోతుంది, ఫ్యాన్ వేసుకుంటే ఎగిరిపోతూ ఉంటాం. <laughs> ఇవాళ కొంచెం అనీజీగా చేస్తున్నానండి వీడియోలు, హ్యాపీగా చేయలేకపోతున్నాను. ఇదిగోండి, ఇది తిరిగేసి మడతలు పెట్టేస్తాను. అదిగోండి, ఇది పౌటంచు, ఇది బ్లౌజు. saree అంతా వచ్చేసి ఇట్టా ఉంటుంది ఇలా. Super super. ఇది కూడా 35 లోపు పడుతుంది, షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. వీటికి ఇవ్వనండి. ఇది సెమీ టసర్ బార్డర్ వచ్చి ఇది బీట్రూట్ కలర్ అండి saree. దీనికి ఫుల్ ప్రింటెడ్ ఇలాగా బ్లౌజు, ఆ ప్రింటెడ్ ఈ బ్లౌజ్ బోట్ నెక్ కుట్టించుకుంటే ఈ చీర చాలా హైలైట్ saree అవుతుంది అనమాట. ఓకే, ఇవి మీకు 6000 లోపు పడతాయని చెప్పాను కదా, ఆ చీరలండి. ఓకే, అదొకటి, ఇదొకటి. ఇదేం కలర్ అంటారు? Light pastel colour, English colour. English colour అంటారు ఏంటో మరి, ఇంగ్లీష్ ఈ కలర్లో ఉందా? ఇదిగోండి పళ్ళు, ఇది ఈ డిజైన్ బ్లౌజు. ఎక్కడికి వెళ్ళిపోయి కూర్చుందో చూడండి. ఇది వాయిస్ వస్తుందా? అది ఇది బ్లౌజు. స్క్రీన్ షాట్. ఇవి చాలా బాగున్నాయండి చీరలు, వదలబుద్ధి కావట్లే. ఇది కూడా అంతే, టిష్యూ లెనిన్. ఇది కూడా మీకు 5000 6 లోపు 5000 పడుతుంది. ఇది బ్లౌజు బార్డర్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా 3000 లోపు పడుతుందండి. ఇందాక చూపించాను కదా ఒకటి ఓపెన్ చేసి, దాంట్లో చీర ఇది. ఈ బార్డర్ ఏది వచ్చిందో అదే బ్లౌజు, ఈ కలర్ లాగే ఆ చిన్న డిజైన్ ఉంది. కలర్ కాంబినేషన్ బాగుంది చీర. ఓకే, ఇది కూడా అంతే 3000 లోపే పడుతుంది చీర. saree అంత ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, సేమ్ ఇదే కలర్ బ్లౌజు.
ఇంకా లాస్ట్ పీస్ ఇది. దీంట్లో కలర్స్ చాలా ఇచ్చాను. సింగిల్ పీస్ 3000 లోపు పడుతుందండి. ఇంకా ఏమున్నాయి? ఇది కూడా అంతే, 3000 లోపు పడుతుంది. ఇది వీడియోలో కొంచెం కలర్ బ్రైట్గా కనిపించి కన్ఫ్యూజ్ అవుతున్నాము. ఇది పళ్ళు, ఇదే కలరు బ్లూ బ్లౌజు, saree అంతా అలా ఉంది. ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలా వరకు చూస్తాను స్క్రీన్ షాట్లో, ఒక్కరు కూడా లైక్ చేయరు. చాలామందికి అసలు ఆ సబ్స్క్రైబర్లు లేవు, కానీ ఫాలో అవుతారు నన్ను. వాళ్ళందరూ చేసింటే ఈ పాటికి ఎక్కడో ఉంది. నేను <laughs> సబ్స్క్రైబ్ చేయరు. నేను వాళ్ళు లైక్ వేసారా లేదా చూస్తాను ఫస్ట్. ఇది కూడా 6000 లోపు పడుతుందండి. 5,500 లోపు పడుతుంది చీర ఇది. ఇది కూడా ఇందాక చూపించానుగా లెనిన్లో saree, ప్యూర్ లెనిన్. ఇది కూడా అంతే, చాలా లైట్ వెయిట్. ఈ ప్రింట్కి అవుట్లైన్ కాంతా వర్క్ వచ్చింది. ఇది కూడా అంతే, 555 లోపు పడతాయండి ఆ చీరలు. మళ్ళీ ఇది మీకు 3,500 లోపు పడతాయి. ఇది సెమీ టసరు, చీర అంతా ఇలా కలంకారీ ప్రింట్ వచ్చి, ఇదిగోండి చిన్ని ప్రింట్ బ్లౌజ్ వస్తుంది ఇలా, ఈ చిన్న ప్రింట్ బ్లౌజ్. నాకు కరెంటు ఇలా ఇలా మెలుకు మెలుకుమంటుంది, ఎక్కడ లైట్లు పేలిపోతాయని భయం వేస్తుంది అనమాట. టపటప చేసేస్తున్నాను అందుకు వీడియో. <laughs> ఇదిగోండి, అవి ఇప్పుడు పని ఆగిపోతుంది, డబ్బులు ఎలా ఉన్నా. ఇది పళ్ళు అంత ఇప్పుడు చూపించాను కదా చిన్ని ప్రింట్ బ్లౌజ్ అని, అదే బ్లౌజు. చాలా బాగున్నాయండి ఇవి. ఇవి 3,500 లోపు పడతాయి. ఇందులో 2-3 రంగులు ఉన్నాయి, అడిగారు నిన్న ఎవరో. ఇదిగోండి ఇది ఒక చీర, దాంట్లో ఇంకో 2-3 కలర్స్ ఉన్నాయి. ఇదొకటి, దాంట్లో మెరూను, ఇదొకటి. ఇవన్నీ బ్లౌజులు సింపుల్గా చిన్న చిన్న బ్లౌజులు వస్తాయి. ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి, ఈ కలర్. ఓకే, saree అంతా ఇలా ఉంటుంది. ఇది పౌటంచి వస్తుంది. పౌటి కుచ్చులు కూడా వచ్చినాయి. కాస్ట్లీ చీరలు అండి ఇవి. ఎందుకంటే ఇదిగోండి ఇలా బార్డరు, దీనికి పైపింగు, ఇది మిషన్ ఎంబ్రాయిడరీ, మిషన్ మీద చేసిన. ఇవి సెమీ టసర్లు. మామూలుగా అయితే 5000 దాకా ఉంటాయండి ఆ చీరలు. నేను ఎక్కువ చాలా కొన్నాను కదా, ఇంకా దసరాలు వస్తున్నాయి కదా, ఆఫర్ అనుకోండి. 3500 లోపు పడతాయి. అలాగే ఇందాక చూపించిన దాంట్లో ఇది కూడా 3,500 లోపు పడి చీరలో ఇది ఒకటండి. ఇది పోచంపల్లి డిజైన్ టైప్ ఇచ్చాడు పళ్ళు ఇది, కానీ దీనికి గోల్డ్ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్.
sarees అన్నీ చాలా బాగున్నాయి. Okay, screen shot. అందులో ఇచ్చుండి ఎంత బాగుందో అదిగోండి. ఇది కాస్ట్ ఎక్కువ అండి, 4000 దాకా పడుతుంది. ఇది ఈ ప్రింట్ వేరు, ఈ మెటీరియల్ వేరు మళ్ళీ. అదిగోండి, కొంచెం హెవీ క్వాలిటీ. ఇది ఒక చీర, దీనికి వైలెట్ కలరే బ్లౌజ్ వస్తుంది. కల్నేతలో ఇచ్చాడు బ్లౌజ్ కూడా. అదిగోండి, ఇది బ్లౌజ్, వంగపూ రంగు బాగుందే. చీర అంతా బుట్టి, ఒక చీర అన్నా కుట్టించుకోలేదు అనుకున్నాను కదా, ఇది కుట్టిందాం. ఇందాక మీకు సెమీ టసర్ చూపించాను, 5,500 లోపు పడుతుంది అన్నాను. అందులో ఇది ఒకటండి. ఇది ఎలా అంటే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్, పైన డార్క్ వచ్చి అడుగు లైట్ కలర్ వచ్చింది. దీనికి బ్లాక్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది బ్లౌజు బ్లాక్ ఇట్లా. ఈ చీరలు చాలా బాగున్నాయండి. ఇంకా అయిపోయి చాలా చాలా కొంటాను ఇవన్నీ, టప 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 ఏరేయటమే బాగుంటే కనుక. ఓకే, ఇది కూడా సెమీ టసర్లో, ఇది కూడా మీకు 6000 లోపు పడుతుందండి. ఎందుకంటే ఇదేమంటారు ఈ కుట్టుని గుర్తు కూడా రావట్లేదు, కచ్ వర్క్ అంటారు. మొత్తం బార్డర్ అంతా కచ్ వర్క్, చీర అంతా కచ్ వర్క్. ఇదిగోండి పళ్ళు కూడా కచ్ వర్క్ ఫుల్గా. అదిగోండి దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, గ్రీన్. అదిగోండి చేతికి ఇలా బార్డర్ వస్తుంది. బార్డర్ రాలేదు, అటువైపు ఉందేమో. ఇది బ్లౌజ్ అండి, వచ్చిందండి బార్డర్, చేతికి ఇలా బార్డర్ వస్తుంది. ఎంత బాగుందో చీర. అందుకు ఖర్చు వర్క్ మళ్ళీ రేట్ ఎక్కువండి. పళ్ళు కూడా ఈ కుచ్చులు మనం కష్టపడి వేయితే 400 పుచ్చుకుంటున్నాడు మా టైలర్ నేయమంటే. ఇవి అవి మనం తీసేసుకుని వేరే మంచి చీర కూడా వేసుకోవచ్చు వద్దనుకుంటే దీనికి. ఇదండి చీర, 6000 లోపు పడుతుందండి చీర. ఎందుకంటే చెప్పాను కదా ఇదంతా ఖర్చు వర్క్ వచ్చిందని. సెమీ టసర్. ఇందాక చూపించిన వైట్లు వాటిలోనే 3500 లోపు. ఇవి ఈ మెటీరియల్ అంతా షిప్పింగ్ ఫ్రీ. ఇదిగోండి, ఇది వరకు షిప్పింగ్ ఫ్రీయే ఇచ్చేదాన్ని, ఇప్పుడు నాకు కూడా వర్కౌట్ అవ్వట్లేదండి. అందువల్ల ఇది బ్లౌజు నేను కూడా షిప్పింగ్ ఛార్జెస్ పెట్టేసాను. ఇది వరకు కర్ణాటక తమిళనాడు ఉండేది షిప్పింగు. కొన్ని ఫ్రీ షిప్పింగ్ ఉంటే కొన్ని ఏమో ఒక్కొక్కసారి షిప్పింగ్ ఇస్తాను.
సర్లే పాపం అనేసి ఈ వీడియో అంతా దసరా ఆఫర్ అని చెప్పి షిప్పింగ్ ఫ్రీ ఇస్తానన్నమాట. ఎక్కడికి? ఏపీ తెలంగాణ వరకుని, కర్ణాటక ఇవ్వను, తమిళనాడు ఇవ్వను. సెమీ టసరే. ఇది కూడా మీకు 3.5 నుంచి 4 మధ్యలో ఉంది అంతే. మెటీరియల్ చాలా బాగుంటుందండి, సెమీ టసరే. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలాగా జెరీలా వస్తుంది ఇలా. నేనైతే ఈ బ్లౌజ్కి వెళ్ళను, నాకు ఈ బ్లౌజు నేను కట్టుకోను, పిల్లలకు బాగుంటుంది. ఓకేనా? ఇందులో కలర్కి ఒక ప్లెయిన్ బ్లౌజ్ వేసేసుకుంటే ఈ చీర చాలా రిచ్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది నా అదే, ఇది నా అదే. కొనుక్కున్నప్పుడు అన్నాను, ఈ చీర కొనుక్కున్నప్పుడు అనుకున్నాను. ఓపెన్ చేస్తున్నాను చూడండి, అదిగో అదిగోండి డిజిటల్ ప్రింట్. దీనికి కూడా బ్లౌజ్ ఇప్పుడు చెప్పాను కదా, నేనైతే ఈ బ్లౌజ్కి వెళ్ళనని నేను కుట్టించుకోనండి ఈ బ్లౌజ్. నేనైతే ఈ రెడ్ బ్లౌజ్ వేసేసుకుంటా. ఈ కలర్ బ్లౌజ్ ప్లెయిన్ పెట్టేస్తే ఈ చీర చాలా హైలైట్గా ఉంటుంది. ఇది కూడా మీకు 3, 5, 4 మధ్యలో ఉంది. చాలా బాగుంది చీర. ఓకే, సెమీ టసర్, దాంట్లో పేస్టల్ కలర్స్ అండి ఇవి, పేస్టల్ కలర్స్. చాలా ఛానల్స్ చూసి నాకు కూడా ఇంగ్లీష్ వర్డ్స్ అలవాటైనాయి కొంచెం. ఇదిగోండి, ఇది ఇంకా బాగుంది, అద్భుత అంటారు. ఇది కూడా బ్లౌజ్ ఇలాగే వచ్చింది. ఇంక వీటికి పర్టికులర్ బ్లౌజ్ ఇలా ఉంది అని చూపించక్కర్లేదు, ఈ చీరలు అన్నట్లకి బ్లౌజు ఆ designer ఎవడో తింగరోళ్ళ ఇచ్చాడు అనమాట బ్లౌజులు మాత్రం. ఇది డిజైన్ చేసినోడు పెద్ద తింగరోడు నాకు మళ్ళీ. ఒక్కొక్కడికి ఒక్కొక్క థాట్ ఉంటుంది, ఐడియా. వాడు ఏం ఆలోచించాడంటే ఈ బార్డరు ఇది ఆలోచించాడు, బార్డర్లో వచ్చింది బ్లౌజు. కానీ బార్డర్ అందంగా ఉంది కానీ బ్లౌజ్ అదంతా ఎత్తే మనం ఏంటో కింద ఉంటాం. అందుకు నా చాయిస్, ఒకవేళ కస్టమర్ మీరు కొనుక్కున్నా మీ saree మీరు హైలైట్ అవ్వాలి అంటే ఇందులో కలర్ ఏదన్నా ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటే రూబీ చాలా బాగుంటుంది. ఈ saree కట్టుకుంటే దాని అందం వచ్చేస్తుంది. కొంచెం చిన్నపిల్లలు అయితే మాత్రం ఆ బ్లౌజ్ వేసుకోవచ్చు, బాగుంటుంది చిన్న వయసు పిల్లలు అయితే. ఇది కూడా అదే కలర్. ప్రింట్లు బాగున్నాయండి, డిజైన్స్ చాలా బాగున్నాయి. కుట్టించుకుందామంటే నేను చెప్తున్నాను కదండి, టైలర్కి డబ్బులు ఇవ్వలేక మూసుకు కూర్చున్నాను, ఇవన్నీ ఎన్ని చీరలను కట్టుకోను అని. ఇది నా సంస్థే కదా, నేనే మరి వీడియోలు చేయాలంటే నాకు చీరలు కావాలి కదా, అందుకు నాకు ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉండదండి, చీరల మీదే బాగా ఇంట్రెస్ట్. ఇదిగోండి ఆ డిజైనర్కి సలాం అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్, దీన్ని డిజైన్ చేసిన ఆయనకి. తింగరోడు అన్నాను, మరి అనకపోతే ఏం చేయను, అదే నన్ను ఇస్తే నేను ఇద్దును కాంబినేషన్లు ఎలాగ ఇంకా చాలా బాగా.
ఇది మాత్రం నేను కుట్టించుకుంటున్నానండి. ఇంకా నేను ఇందులో పెద్ద ఫ్లవర్ అనుకున్నాను కానీ చాలా కడుతున్నాను డిజిటల్లో. లెనిన్ ఒకటి ఉంది పెద్ద పెద్ద ఫ్లవర్స్ది. దీనికి వెళ్తాను, దీనికి వెళ్ళినా ఈ కలర్ బ్లౌజ్ పెడతాను ప్లెయిన్. బాగుంది కదా చాలా. వీటికి బ్లౌజులు మాత్రం అన్నీ అలాగే వచ్చాయమ్మా, ఎందుకంటే ఈ బార్డర్ బట్టి. ఓకే, ఇది కూడా సెమీ టసరే, 3.5 నుంచి 4 మధ్యలో ఉన్నాయి ఈ మెటీరియల్ అంతా, ఈ చీరలన్నీ. అలాగే ఇది ఏమంటారు భాగల్పూర్ జూట్ శారీకి చాలా చీరలు ఉండి, ఇది మడతల్లో ఉంది కొన్నిటిలో. ఇదిగోండి ఇది పళ్ళు, సేమ్ ఇదే కలర్ బ్లౌజు. అదిగోండి ఇది saree, ఎంత బాగుందోనే, పెద్ద పెద్ద ఫ్లవర్స్ saree. ఇది బాగుంది, మీకు చెప్పట్లేదు రేటు. ఇంకా లాస్ట్ వన్ సెమీ లెనిన్లో టిష్యూ చీర మాత్రం చాలా బాగుంది. బుల్లి ఫ్లవరు మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది, చిన్న చిన్న మొగ్గల్లాగా. దీనికి కూడా ఈడు బ్లౌజ్ ఇచ్చింది ప్లెయిన్ మానేసుకుని మనం ఇందులో కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంది. ఇది గోల్డ్ పళ్ళు, సేమ్ ప్లెయిన్ బ్లౌజ్. నా చాయిస్ అయితే దీంట్లో ఆరెంజ్ కానీ, ఈ ఆరెంజ్ కంటే కూడా ఈ చంద్రకాంత్ కలర్ ఫ్లవర్ బ్లౌజ్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది టిష్యూ లెనిన్ saree. ఇవేనండి sarees. మీకు కనుక ఏమన్నా నచ్చితే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ పెట్టండి, saree స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చితే పెట్టండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ ఇంకా మంచి మంచి కలెక్షన్లతో మీ ముందుకు వస్తానని తెలియజేస్తూ నమస్తే అండి అందరికీ.